రోహిణి అయితే మనోజ్ మీద చాలా సీరియస్ అవుతుందన్నమాట. అందరి ముందు నోటికొచ్చింది మాట్లాడి మనం దొరికిపోయేలా చేస్తున్నావు, అసలు నీ అకౌంట్లో డబ్బులు ఎందుకు పడతాయని చెప్పావు అని చెప్పేసి చెప్తుంది అనమాట. నువ్వు ఇంకోసారి డబ్బుల గురించి మాట్లాడితే అస్సలు ఊరుకోను, ముఖ్యంగా బాలు ముందు ఎలా పడితే అలా మాట్లాడితే అస్సలు ఊరుకోను, నువ్వు సైలెంట్గా ఉండు చాలు, లేదంటే ఇంట్లో వాళ్ళందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి మనల్ని చంపేస్తారు, అప్పుడు మనం దొరికిపోతాం అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. వాళ్ళు మనల్ని ప్రశ్నించకుండా ఉండాలంటే ఉన్నది ఒక్కటే మార్గం, ఉన్న డబ్బులన్నీ మనం ఏదైనా బిజినెస్లో పెట్టేద్దాం, అప్పుడు మనకి వీళ్ళ నుంచి ప్రశ్నల పురాణం తప్పుతుంది కదా అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. కానీ రోహిణి మాత్రం డబ్బులు ఖర్చు చేయడానికి అస్సలు ఒప్పుకోదనమాట. డబ్బులు ఎప్పుడు ఏ ఏ బిజినెస్ మీద పెట్టాలో నాకు తెలుసు, నేను చెప్పే వరకు నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పేసి అంటదనమాట. మనోజ్ కూడా సరేనని చెప్పేసి అంటాడు. ఇక ఈ బాలుని ఎలా నోరు మూయించాలో నాకు బాగా తెలుసు, ఆ మీనాకి గట్టిగా వార్నింగ్ ఇస్తే సరిపోతుందని చెప్పేసి ఇక రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఇక రోహిణి అయితే వెంటనే మీనా దగ్గరికి అయితే వెళ్ళి నీ భర్త బాలు నోరు అదుపులో పెట్టుకో అని చెప్పేసి చెప్తుంది అనమాట. మా పర్సనల్ విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఆయనకి ఏముందని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తే ఏంటి, ఎందుకు అంతలా మా మీద సందేహంగా మాట్లాడుతున్నాడు, ఇకపై బాలు మా వ్యక్తిగత విషయాలు కలగజేసుకోకుండా నువ్వే చూసుకోవాలని చెప్పేసి రోహిణి మీనాతో అంటదనమాట. ఇక మీనా అయితే ఏదో తోడబుట్టిన చనువుతో అడిగాడు, అయినా మావి దగ్గర తీసుకున్న 40 లక్షల గురించే కదా అడిగింది, ఆ మాత్రం ఎవరైనా అడుగుతారు కదా అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. మావయ్య దగ్గర తీసుకున్న డబ్బులను ఎలా తిరిగి ఇవ్వాలో మాకు తెలుసు, మేము ఆ విషయం చూసుకుంటాం అని చెప్పేసి రోహిణి అయితే అంటది. ఇక మీదట మీరు మా విషయంలో జోక్యం చేసుకుంటే అస్సలు బాగోదు అని చెప్పేసి చెప్పగానే మీనాకైతే బాగా కోపం వస్తుంది అనమాట. నేను మా ఆయనకి కారు కొనిచ్చినప్పుడు మీరంతా నా మీద డౌట్ పడలేదా, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి అడగలేదా, మరి మీ డబ్బుల గురించి మేము అడిగితే ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అని చెప్పేసి అనగానే, అవును అలా అడగడం నా తప్పే, ఇక మీదట మా విషయాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు, మీ విషయాల్లో మేము జోక్యం చేసుకోము అని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట. ఇక వెంటనే మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి అసలు నువ్వు వాళ్ళ విషయాలు ఎందుకు దూరుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది అనమాట కోపంగా. ఇక బాలు అయితే మంచి కోసమే కదా అడుగుతున్నానని చెప్పేసి అంటాడు. నువ్వు వాళ్ళని అడగడం, ఆ తర్వాత వాళ్ళు నన్ను వేధించడం బాగా సరిపోయింది, ఇక మీదట నువ్వు వాళ్ళని ఏమాత్రం అడగడానికి వీల్లేదు, నేను అసలు ఊరుకోను అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక బాలు కూడా సరేనని చెప్పేసి అంటాడు. ఇక తర్వాత సీన్లో సంజు అయితే అందరి ముందు మౌనికని అయితే చెంప మీద కొడతాడనమాట. మౌనికని సంజు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక అతనైతే నాతో డాన్స్ చేయవచ్చి అందరిలో కలిసిపో మందు తాగని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే మౌనికకి అయితే బాగా కోపం వస్తుంది అనమాట. వెంటనే తన చెంప పగల కొడుతుంది. ఇక సంజు అయితే అసలు విషయం తెలుసుకోకుండా మౌనికనే వచ్చి తిట్టుతాడనమాట. ఛీ, మమ్మల్ని పార్టీకి అని పిలిచి ఇలా అవమానిస్తావని చెప్పేసి సంజు ఫ్రెండ్స్ అయితే వెళ్ళిపోతూ ఉండగానే సంజు అయితే వెళ్ళాల్సింది మీరు కాదు ఇది అని చెప్పేసి ఇక మౌనికనైతే చంపకేసి చెల్లుమని పీకి పో ఇక్కడ నుంచి అని చెప్పేసి మీ ఇంటికే వెళ్ళిపో అని చెప్పేసి పంపిస్తాడనమాట. ఇక మౌనిక అయితే రోడ్డు మీద పరధ్యానంగా ఉంటూ నడుచుకుంటూ బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే వెహికల్ అయితే వస్తుంది. ఇక కరెక్ట్గా మౌనికాని గుద్దే టయానికైతే మీనా వచ్చి అడ్డుపడుతుంది అనమాట.
ఇక వెంటనే మౌనికనైతే పక్కకు లాగి, హే ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు, ఆయన రోడ్డు మీద అలా పరధ్యానంగా ఉన్నావేంటి, ఎదురుగా ఏమొస్తుందో చూసుకోవా అని చెప్పేసి అంటదనమాట. ఇక అప్పుడు మీనా అయితే పూలు ఆర్డర్ ఇవ్వడానికి అని చెప్పేసి వెళ్ళి మౌనికనైతే కాపాడుతుందనమాట. అసలు ఏం జరిగిందని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక మౌనిక అయితే బాధను తట్టుకోలేక సంజుతో నేను పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నరకం చూస్తున్నానని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక బాగా ఏడుస్తుంది అనమాట. పార్టీ పేరుతో తనని ఎలా అవమానించాడు ఏంటనేది మొత్తం చెప్తుంది. ఇక మీనా అయితే అస్సలు ఊరుకోదు, నేను వాడంతా చూస్తాను, నువ్వు నాతో పాటు ఇంటికి రమ్మని చెప్పేసి చెప్తుంది అనమాట. కానీ మౌనిక మాత్రం నేను అస్సలు రాను వదిన, నువ్వు బాలు అన్నయ్యని ఎలా మార్చుకున్నావో నేను కూడా సంజుని మార్చుకుంటాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పేసి మీనాతో చెప్పగానే సరే ఒక్క అవకాశం ఇస్తున్నాను, ఈసారి మాత్రం ఇలాంటిది ఏదన్నా జరిగితే అస్సలు ఊరుకోను, మీ అన్నయ్యతో చెప్పేస్తానని చెప్పేసి ఇక మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక మౌనిక అయితే ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.